Hello friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన మల్కాపురం విలేజ్ దగ్గర అయితే ఉన్నామండి. మనం ఈ ముందుకెళ్తే మనకి వెలగపూడి సచివాలయం అవి కూడా వస్తాయి అన్నమాట. ఇక్కడ ఎందుకున్నాం ఏంటి అంటే ఇక్కడ పాలవాగు పనులు అయితే జరుగుతున్నాయి కదండి. అవి ఎంతవరకు జరిగినాయి ఏంటి అనేది ఒకసారి అయితే తెలుసుకుందామండి. ఈ పాలవాగు మీద వీడియో చేసి కూడా చాలా రోజులు అయిందనమాట. దీని గురించి అప్డేట్ ఇద్దామని అయితే వచ్చానండి. అలాగే మీరు చూసుకుంటే వెనక పక్క కూడా పనులు అనేవి జరుగుతున్నాయండి. నేను మొత్తం వివరంగా అయితే చూపిస్తాను. అలాగే ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియో అయితే చివరి వరకు చూడటానికైతే ప్రయత్నించండి. ఇంకా మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే పదండి వెళ్ళి చూసేద్దాం వీడియోలోకి. ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు చూసుకుంటే ఇది మొత్తం మనకి పాలవాగు పనులు జరిగిన ప్లేస్ అండి. ఇప్పుడు చూసుకుంటే మనకి ఇక్కడ మొత్తం ఇది పూర్తయిపోయిందండి. ఇక్కడైతే పనులు జరగట్లేదు అనమాట. మనకి మల్కాపురం సైడ్ అటువైపు కూడా చూద్దాం. ఇది వచ్చేసి వెలగపూడి వైపు అనమాట. వెలగపూడి వైపు చూసుకుంటే మీరు దాదాపు ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్లు అవతలైతే పనులు జరుగుతున్నాయండి. నేను ఒకవేళ మీకు అది కూడా ఈ వీడియోలోనే అయితే చూపిస్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇక్కడ చూసుకుంటే మనకి ఈ పాలవాగు పైన ఈ బ్రిడ్జ్ అయితే ఒకటి నిర్మాణం అనేది జరుగుతుందండి. అది వెళ్ళి చూద్దాం, దానికోసం పనులు అయితే చేస్తున్నారు అనమాట. ఇదిగోండి, ఇది చూసారు కదండి ఎంత వెడల్పు ఉందో. ఈ బ్రిడ్జికి సంబంధించింది నిర్మిస్తుంది వచ్చేసి ఆ చివరి నుంచి ఇంత వెడల్పు అయితే ఉందండి. దానికోసం ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ మనకి ముందు ఉన్న రోడ్డు కూడా 6 లైన్స్ రోడ్డు అనమాట. దాని ప్రకారంగా ఏంటంటే మనకి 6 లైన్స్ రోడ్డు అండి. దాని తర్వాత ఈ పక్కన వచ్చేసి ఇది సర్వీస్ రోడ్డు లాగా అనమాట. దాని మీద అయితే ఈ బ్రిడ్జి పనులు అనేవి చేస్తున్నారండి, చూడొచ్చు మీరు. ఇదిగోండి, ఇలాగైతే మొత్తం ఈ ఇనప వాటినైతే అమరుస్తున్నారు. మనకి దానిపైన ఈ బ్రిడ్జికి సంబంధించిన ఈ కాంక్రీట్తో అయితే వేస్తారనమాట. చూస్తున్నారు కదండి, దానికి కింద వైపు కూడా ఇవి కూడా అమర్చారనమాట. ఈ కాంక్రీట్ దిమ్మలను కూడా కింద అయితే పెట్టారు. అలాగే చూడండి, అలా అయితే అమరుస్తున్నారు.
ఒకసారి వెళ్ళి చూద్దామండి మనం. అటువైపు కూడా వెళ్ళి చూద్దాం. అటువైపు అయితే మనకి కాలువ చాలా వరకు అయితే తవ్వేశారు మొత్తం. చూద్దాం ఒకసారి ముందు వైపుకి వెళ్ళి చూద్దామండి. మల్కాపురం సైడు మనం అయితే ఇప్పుడు ఈ వెలగపూడి సైడ్ చూసాం కదండి, అలాగే మల్కాపురం సైడ్ వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఈ పనులు అయితే ఇప్పుడు ఏంటంటే ఈ వర్షాల కారణంగా ఈ తవ్వే పనులు కాకపోయినా కానీ ఇవి కాంక్రీట్ నిర్మాణం జరిగే పనులైనా కానీ చేస్తున్నారండి. ఒకసారి అటు కూడా వెళ్ళి చూద్దాం మనం. ఇదిగోండి, మనం అయితే మల్కాపురం విలేజ్ సైడ్ వచ్చామండి. చూస్తున్నారు కదా, ఇదంతా చివరిదాకా మనం కనుచూపు మేరలో చూసేంత వరకు అయితే తవ్వేశారండి మొత్తం. అలాగే ఈ బ్రిడ్జ్ పక్కన చూసారు కదండి, బ్రిడ్జ్ నిర్మాణం అయితే చేస్తున్నారనమాట. అక్కడ ఏంటంటే ఒక చిన్న గట్టులాగా అయితే పెట్టారండి మధ్యలో, దానికి తర్వాత కూడా తవ్వేసే ఉందన్నమాట. ఆ చివరి దాకా చూడొచ్చు మీరు తవ్వింది. ఇదిగోండి, ఇక్కడ చూసుకుంటే 25/4/2027 కల్లా అయితే మళ్ళీ దీన్ని అయితే పూర్తి చేయాలంట. ఇది మొత్తం చూడొచ్చు, కొండవీటి వాగు వచ్చేసి మనకి 23 కిలోమీటర్లన్నర అయితే మనకి ఇక్కడ చూపిస్తున్నారండి. అలాగే ఈ 16.700 మీటర్లు వచ్చేసి ఇది మొత్తం మనకి పాలవాగు ఏరియా అన్నమాట. ఇదైతే మనకి చూసుకుంటే ఈ వెలగపూడి, మల్కాపురం ఈ విలేజెస్ అన్నిటిని అయితే కనెక్ట్ చేసుకుంటా వెళ్ళిద్ది అనమాట. ఎందుకంటే ఒకసారి ఇది చూసుకుంటే ఇక్కడ కూడా మనకి పూర్తి చేశారండి. ముందు వైపు అయితే ప్రొక్లైనర్స్ వాటితో అయితే అక్కడ జేసీబీలు వాటితో అయితే ముందు వైపు పనులు జరుగుతున్నాయి. ఇది మొత్తం మనం ఇంతకుముందే మన వీడియోలో చూపించామండి ఎక్కడ పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది. ఇదేండి ఆ పాలవాగు కొండవీటి వాగు ఒక ఇన్ఫర్మేషన్ కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నా. అలాగే ముందు వైపు వెళ్ళి చూద్దాం, చూసి ఆ వీడియో అక్కడితో అయితే ముగిస్తానండి.
ఇది ఫ్రెండ్స్ మన పాలవాగు దగ్గర జరుగుతున్న పనులు. మీరు ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ పనులు అయితే ఇలా జరుగుతున్నాయి అనమాట. ఈ బ్రిడ్జి కట్టేది కానీ మొత్తం అయితే జరుగుతున్నాయి పాలవాగు దగ్గర. మనం ఇంకా ముందుకెళ్ళి నేను చూపిస్తాను అండి కుదిరితే, లేకపోతే ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తాను. మీరు కొత్తగా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేయండి, మన యూట్యూబ్ ఫ్యామిలీలో అయితే జాయిన్ అవ్వండి. అలాగే ఒక లైక్ అయితే చేయండి, మరింత మందికి సజెషన్ అనేది అయిద్దండి. Okay friends, thanks for watching.